అత్యంత కీలకమైన మ్యాచ్లో ఆర్సీబీ జట్టు గెలిచి ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ముఖ్యంగా బ్యాట్స్మెన్స్లో Virat Kohli, Faf du Plessis చెలరేగి అక్కడ బెంగళూరు జట్టుకు మంచి ఆరంభంతో పాటుగా మంచి గెలుపును కూడా ఇచ్చారు. అయితే నిన్న star batsmen Virat Kohli wife Anushka శర్మకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ తెలిసింది కదా. అయితే తను పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించేసింది. ఇంకా తను పెద్ద స్క్రీన్ మీద కనిపించడం కూడా తగ్గించేసింది. టీమిండియా మ్యాచ్లు జరిగే స్టేడియంలో ఆమె ఎక్కువగా దర్శనమిచ్చేది. కోహ్లీ బ్యాటింగ్ సమయంలో తెగ సందడి చేసేది. కానీ ఈ మధ్య తన స్టేడియంకి రావటం చాలా అరుదుగా మారింది. దీంతో ఫ్యాన్స్ డల్ అయిపోయారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత క్రికెట్ మ్యాచ్కు నిన్న అటెండ్ అయింది. ఆర్సీబీ అలాగే జీటీ మధ్య మ్యాచ్కి చిన్నస్వామి స్టేడియం ఆతిథ్యం ఇచ్చింది కదా. అయితే ఆ సమయంలో వరుసగా ఆరు మ్యాచ్ల్లో ఓడిపోయిన బెంగళూరు జట్టు నిన్న మ్యాచ్ గెలిచింది. దీనికి విరాట్ కోహ్లీ భార్య అక్కడికి వచ్చి సందడి చేయడం కారణం అంటున్నారు అభిమానులు. అయితే ఆమె కూడా చాలా అద్భుతంగా సందడి చేసింది. ఆమె రాకతో విరాట్ ఫీల్డ్ లో మరింత చెలరేగాడు. బుల్లెట్ త్రోతో ఆకట్టుకున్నాడు. ప్రెగ్నెన్సీ ఆ మీదట డెలివరీతో కొన్నాళ్ళుగా కనిపించని అనుష్కను చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.